హాయ్ ఫ్రెండ్స్, ఇది త్రీ pin adapter. ఇది ఎలా ఉపయోగపడుతుంది అని అనుకుంటే మనకి చాలా రకాలైన కొన్ని ప్లగ్లు వస్తుంటాయి అనమాట. ప్లగ్లకే రౌండ్ పిన్ అనేది రాదు. ఈ ఈ ప్లగ్ అని చూసారా, ఇలాగా త్రీ పిన్ అనేది రాదనమాట. ఇలా రాకుండా ఇలాగ బద్దలు ఇలా బద్దలు టైప్ వస్తాయి మనకి ప్లగ్లోకి దూరవు. అలా దూరకపోతే మనకి వాటిని ఎలా వాడుకోవాలంటే ఇలాంటి ప్లగ్లు ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా గాలి టైప్ వస్తుంది ఇది. ఇలా రావడం వల్ల మనకి ఎలాంటి ప్లగ్లు అయినా సరే ఇట్లోకి ఎక్కేస్తాయి అనమాట. చూసారా ఇలాగ ఎక్కుతాయి. అలాగే త్రీ pin plug వచ్చినా సరే అవి గాలి టైప్ ఉన్న వాటిల్లోకే దూరతాయి. కాబట్టి ఈ ఈ ప్లగ్ అయితే మీకు ఇలా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మీకు అట్లా పేరు అనేది నాకు అంతగా కరెక్ట్గా తెలీదు. ప్లగ్లు అయితే కోయిటా లైట్లు ఉన్నాయి, బ్యాటరీ లైట్లు, వాటికి వచ్చిన చార్జర్లకే అలాంటి త్రీ పిన్ ఇస్తున్నాడు. అలాగే ఇప్పుడు కొన్ని వాటికి కూడా చాలా వాటికి ఒక మిక్సీ కూడా చూశాను నేను, వాటికి కూడా ఇలాగా లావంటి పిన్లు ఉన్నాయన్నమాట. ఆ పిన్లు మనకి ఉన్న ఈ త్రీ పిన్ సాకెట్లోకి నార్మల్ సాకెట్లోకి దూరట్లేదు. అలాంటప్పుడు ఈ అడాప్టర్ అనేది ఉపయోగించుకుని మనం వాటిని అనేది రన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని సందేశాల కోసం మా ఛానల్ కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.